Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో పట్టాదారు రైతులకు ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని అయితే ఇచ్చింది. దానికి సంబంధించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Telugu రాష్ట్రాలను ముంతా తుఫాన్ అతలాకుతలం చేసింది. దీని వలన ఇరు రాష్ట్రాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారు. చేతికి వచ్చిన పంటలు నీట మునిగిపోయాయి. తెలంగాణలో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఎకరాల పంట నష్టం జరిగినట్లు ప్రాథమిక అంచనా వేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ రైతులకు భరోసా ఇచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల చొప్పున అందిస్తామన్నారు. పశు సంపద, ఇల్లు నష్టపోయినా ఆదుకుంటామని తెలిపారు. అలాగే ఎనభై లక్షల ధాన్యం కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తుమ్మల చెప్పారు. మార్కెట్లో తడిచిన ధాన్యాన్ని వెంటనే కొనాలని ఆదేశించామని, పదకొండు లక్షల టన్నుల మొక్కజొన్న కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మరోవైపు రేపటి నుంచి వ్యవసాయ శాఖ అధికారులు కేంద్ర స్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేయనున్నారు. పంట నష్టపోయిన ప్రతి రైతు వివరాలను నమోదు చేయనున్నారు. అధిక వర్షాలతో నష్టపోయిన పత్తి రైతులను ఆదుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా రైతులను ఆదుకుంటామని చెప్పారు. గత ఏడాది వరదల్లోనూ భారీగా పంట నష్టం జరిగినా కేంద్రం సాయం చేయలేదు. ఇప్పుడు కూడా కేంద్రానికి లెక్కలు చెబుతామని, కానీ గత ఏడాది చెప్పిన దానికే ఇంకా స్పందించలేదని తుమ్మల వివరించారు. ఖమ్మంలో మున్నేరు వరద ఉధృతిని పరిశీలించిన తర్వాత మంత్రి ఈ ప్రకటన జారీ చేశారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు.